కానీ చూసారా, అద్భుతమైన పెద్ద మామిడి చెట్టు. మామిడి చెట్టు కాదు, ఇదైతే చెట్టు.
మెట్ల బావి. ఏ పాము చూడు, అదిగో అదిగో పాము. బా ఎంత పాము, అటు అటువైపు అటువైపు వెళ్తుంది. అటు ఎక్కడ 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 ఏం తగిలింది? అబ్బో అసలు జంతువు దిగటానికి కూడా ఉంది అవకాశం.
అదే మరి దిగటానికి మెట్లు, మనుషులు దిగటానికి ఉండొద్దు మెట్లు.
సో
అమ్మో చాలా లోతుందండి.
చాలా అవుతుంది. అదిగో అదిగో అయింది.
అయ్యింది. స్టెబిలిటీ చూద్దాం.
వీరభోగ వసంతరాయలు బయలుదేరినాడు, బయటికి వచ్చినాడు, మొదలుపెట్టినాడు. జాగ్రత్త, ఉల్లెడ ఉమామహేశ్వరునికి దారి. ఓ చేపలు చూడు, చేపలు చూడు.
బ్రహ్మాండంగా ఉంది ఇది బాసు పండగ.
ఇక్కడ కేవ్లోకి వెళ్ళాలి.
సొరంగం
ఆ కేవ్లోకి వెళ్తే మనకి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.
ఆడ ఆడ
చూడండి ఒకసారి, ఇదే ఆ ఉల్లెడ.
మా వాళ్ళందరూ అక్కడ అరుస్తున్నారు.
ఎలుగుబంట్లు ఉంటే బయటకు వస్తాయి. ఆవు ఆవు
స్వామి ఉల్లెడ మల్లేశ్వరుడా, వందనాలు తండ్రి, వందనాలు.
అది ఎవడగా అక్కడేనా?
చూపించండి ఒకసారి.
అవును,
అవును, ఉల్లెడ మల్లేశ్వరుడు అది.
అది ఇదే
ఇది ఈజీనే కదా.
రాణి బాసు, చలో.
ఐదు ఐదు పడగల నాగుపాము సహసిద్ధంగా ఏర్పడింది.
పడగలు ఒక పడగ, రెండు, మూడు. నేను తీసాను
Narasimha Swamy చెంచులక్ష్ముల వివాహానికి పార్వతీ పరమేశ్వరులు కూడా
పందిరి.
ఇది పందిరి
అదేమో డెకరేషన్గా చేసుకుంటారు కదా అది.
డెకరేషన్, అది లైటింగ్.
పందిరే ఇది, పందిరి.
ఇది ఇది పందిరి, ఇదేమో కళ్యాణ మంటపం.
ఇదిగోండి పార్వతీ పరమేశ్వర రూపం. Hi friends, welcome to Sahasa Yatrikudu YouTube channel. నల్లమలలో మనం ఎన్నో అద్భుతమైన ప్రదేశాలను చూసాం. Ahobilam కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ మండలంలో ఉన్న ప్రముఖ వైష్ణవ క్షేత్రం. మనం ఇక్కడికి వెళితే నావనరసింహ క్షేత్రాలను చూడాలనే కోరిక ఉంటుంది.
ఈ అహోబిలంకు ఐదు కిలోమీటర్ల ముందు ఎడమవైపున నాగమ్మ బావి కనిపిస్తుంది. అక్కడ నుండి అడవిదారిలో ఇరవై కిలోమీటర్ల దూరం ప్రయాణించాలి. ఈ మార్గంలో దాదాపు ఏడు వాగులు దాటవలసి ఉంటుంది. అందుకే వర్షాలు పడే కాలంలో ఈ ప్రదేశానికి వెళ్ళలేము. ఎక్కువగా కార్తీక మాసంలోనే భక్తులు వెళుతూ ఉంటారు. ట్రాక్టర్లు, జీబులు, టూ వీలర్స్పై మాత్రమే ఈ ప్రదేశానికి చేరవచ్చు. ఈ ప్రదేశం ప్రకృతిచే మలచబడిన అద్భుతం. సెలయేర్లు, జలపాతాలు, పక్షుల కిలకిల రావాల మధ్య మనసుకు ఆహ్లాదం కలిగించే ప్రదేశం. ముందుగా మనం చూడవలసింది ప్రకృతి చెక్కిన సహజ శిలాతోరణం. దీనిని ఉల్లెడ అంటున్నారు. ఉల్లెడ అంటే వివాహాలలో గండదీపం మోయినప్పుడు ఒక దుప్పటని తీసుకొని నలుగురు నాలుగు అంచులు పట్టి మధ్యన ఒక కర్రతో ఎత్తి డేరా వలె పైన కట్టిన దానిని రాయలసీమ ప్రాంతంలో ఉల్లెడ అంటారు. ఇక్కడ స్థలపురాణం ప్రకారం నరసింహస్వామికి, చెంచులక్ష్మికి వివాహం జరిగిన ప్రదేశం ఇదే. దీనికి దేవతలు, పార్వతీ పరమేశ్వరులు కూడా హాజరైనారు. ఉల్లెడలో లోపలి గోడల అంచులపై పార్వతీ పరమేశ్వరుల దేవతల సహజ రూపాలు చూస్తే ఆశ్చర్యం కలగక మానదు. ఈ విల్లుడిలోనే ఆదిమ మానవులు గీసిన కొన్ని చిత్ర విచిత్ర ఆకారాలు, ఉత్పత్తి పిడుగు శాసనాలు మొదలైనవి ఉన్నాయి. ఈ ప్రాంతం పూర్వం శైవమత శాఖ అయిన కాపాలికులకు స్థావరంగా అయి ఉండవచ్చు. ఉల్లెడ నుండి ఒక వంద మెట్లు పైకి ఎక్కితే ఉల్లెడపేటు మధ్య భాగంలో మనకు మూడు గుహద్వారాలు కనిపిస్తాయి. అవి వరుసగా ఉల్లెడ Narasimha Swamy గుహ, అశ్వత్థామ గుహ, ఉల్లెడ ఉమామహేశ్వర స్వామి గుహ. అశ్వత్థామ నేటికి ఈ గుహలో తపస్సు చేస్తున్నాడనే నమ్మకం. ఉమామహేశ్వర స్వామి గుహలో ఒక శివలింగం, మూడు పడగల నాగుపాము, శంకు, వీణ స్వయంభుగా వెలిశాయి. ఈ గుహలో ఒక శివలింగంపై నిత్యం చల్లని నీటి చుక్కలు పడుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజున పార్వతమ్మ తీర్థం నుండి ఐదు తలల నాగుపాము వచ్చి శివలింగాన్ని చుట్టుకొని అభిషేకం చేస్తుంది. పార్వతమ్మ తీర్థంలో స్నానం చేసినట్లయితే సర్వపాపాలు పోయి పుణ్యం వస్తుంది, సంతానం కలుగుతుందని, వివాహాలు జరుగుతాయని, మోక్షప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. ఇక్కడ ఉన్న జలపాతం పున్నమి రోజుల్లో చంద్రుడు వెన్నెల కాంతి పెరుగుతున్న కొద్దీ జలపాతం ధార ఉధృతంగా పెరుగుతుంది. ఇక్కడ స్థానికుల కథనం ప్రకారం ఈ ఉల్లెడ కొండను ఉన్న ప్రాంతాన్ని వజ్రాల కొండ అని అంటారని, ఈ గుహ ఉల్లెడ నుండి గిద్దలూరు నంద్యాల ఘాట్లో ఉన్న సర్వనరసింహస్వామి గుడి వరకు ఉందని, అందుకే వర్షాకాలంలో సర్వనరసింహస్వామి గుడి ప్రాంతంలో వజ్రాలు దొరుకుతాయని, బింబిసారుడు తన దండయాత్రల ద్వారా సంపాదించిన మొత్తం ఈ గుహల్లోనే దాచారని చెబుతున్నారు. అయితే వీటికి శాస్త్రీయ చారిత్రక ఆధారాలు ఏమీ లేవు, అపోహ మాత్రమే. మంచినీళ్ళ బావి అని ఇక్కడ రాశారు. గతంలో భక్తులు ఉల్లెడకి వెళ్ళే కాలంలో. ఓకే, మేము వెహికల్ ఆపంగానే ఇక్కడ పక్షులు చాలా సిగ్నల్ ఇస్తున్నాయి. ఆ సౌండ్ మీరు వినొచ్చు.
ఏంటండి ఇది బావి ఎందుకు ఇక్కడ చెప్పండి? మంచినీళ్ళ బావి.
అదే ఏ కోతులు అయ్యి అరిచేయి ఏంది అట్ట అరుతున్నాయి?
నన్ను చూసి ఆడుతాను కోతులు కనిపించినాయా?
కొండముచ్చు కోతులా? ఉంటుంది ఉంటుంది. మాకు బావి కనపడలేదు, ఎక్కడ మిస్ అయ్యాం మళ్ళీ. నేను పోయినసారి చూశానే, అంత దూరం లోపలికి ఏమి ఉండదు. ఇది అసలు ఆ కోతులు ఉన్న కాడే.
మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను.
అదిగో బావి, చాలా పెద్ద బావి, మెట్ల బావి. ఏ పాము చూడు, అదిగో అదిగో పాము. బా ఎంత పాము, అటు అటువైపు అటువైపు వెళ్తుంది. అటు ఎక్కడ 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 ఎక్కడ
రాత్రి కుబుసం అది అదిగో అది వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది,
అదే అది కాదు, వెళ్ళిపోయి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
చాలా పెద్ద వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది లోపలికి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
వేరే పక్కన కరెక్ట్గా.
చాలా పెద్ద పాము. నిన్న మనం చూసి.
మొత్తానికి మా ulleda umamaheswaram రెండోసారి చాలా ఎగ్జైట్మెంట్గా జరుగుతుంది. ఇంకా ఇలాంటిది ఇంకోటి అటువైపు ఉంది. మనం Ulleda ఉమామహేశ్వరంలో భాగంగా మనకు ఒక ట్రై జంక్షన్ తగిలిద్ది. అంటే ఈ ఉల్లెడ ఉమామహేశ్వరానికి ఉన్న మూడు దారులు ఇక్కడ కలుస్తాయి అన్నమాట. దాదాపు టెంపుల్కి రెండు కిలోమీటర్ల దూరంలో కలుస్తాయి. ఇక్కడ ఒక చిన్న శివాలయం కూడా ఉంది చూడండి. యాక్చువల్గా ఇది మనం ఉల్లెడ ఉమామహేశ్వరానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. దీన్ని ట్రై జంక్షన్ అంటాం. ఇప్పుడు మనం వచ్చే దారి Ahobilam నుంచి వస్తుంది. ఇది ఈ Ahobilam నుంచి వచ్చే దారి ఇది. ఇది చూడండి ఒకసారి ఇటువైపు చూస్తే ఇది మనకి గిద్దలూరు ఘాట్లో ఉన్న చలమ అనే ప్రదేశం నుంచి అట్నుంచి వచ్చే దారి ఇది. అయితే ఈ దారిలో రావడం చాలా కష్టం, నడిచి అయితే రావచ్చు. తర్వాత ఇంకో దారి ఉంది. ఇది ఆళ్ళగడ్డ దగ్గర రుద్రవరం అనే ఊరు ఉంది. ఆ ఊరు నుంచి వచ్చే దారి అయితే ఇది. మొత్తం ఈ మూడు దారులు, రుద్రవరం దారి, చలమ దారి, ఇది Ahobilam దగ్గర ఉన్న దారి.
విజిబుల్గా లాగుతుంది తీపియాలి ఎలా
ఈ మూడు దారులు వచ్చి కలిసే ప్రాంతం ట్రై జంక్షన్ ఇది. మనం ఇక్కడ రెండు కిలోమీటర్ల దూరంలో టెంపుల్కి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఏదో రాశారు, వీరభోగ వసంతరాయలు బయలుదేరినాడు, బయటికి వచ్చినాడు, మొదలుపెట్టినాడు, జాగ్రత్త ఉల్లెడ ఉమామహేశ్వరునికి దారి. ఏం సురేష్ దీని అర్థం?
వీరకపోయి వసంతరాయుడు ఉన్నాడు కదండి, మరి వస్తాడుగా.
అవును
దాన్ని
బ్రహ్మంగారు బ్రహ్మంగారు నెక్స్ట్ జన్మ
బ్రహ్మంగా,
బ్రహ్మంగారు కాకినాడలో చెబుతాడు కదా,
అవునవును
అది.
ఇదే మరి. ఓకే, ఖుషు తోపుడు కార్యక్రమం బిగించేద్దామా?
వెళ్ళిపోదాం మనం.
ఆడ ఆడ
ఓకే ఓకే
ఆగండి,
అక్కడ కూర్చున్నాం పదండి.
ఓకే. ఇందాక మన ఆ బావి దగ్గరేమో చిల్లమాను పెంట ఏరియా అది.
చిల్లమానపేంట ఏరియా ఆ బావి.
ఇక్కడ మనకి వస్తే ఇక్కడ పచ్చగుండాల, పచ్చగుండాల ఇప్పుడు పచ్చగుండాల ఏరియాలో ఉన్నాం మనం.
పచ్చకొండాల రేంజ్లో ఉన్నాం. ఓకే,
అవునవును,
ఆగుదాంలే. నారాజు గారు చీకటి పడిపోతే తొందరగా వెళ్ళి వచ్చేస్తే తర్వాత మనం
చీకటి పడుతుంది కదా, లైట్ ఓవర్నే ఫెయిల్ అయిపోతాయి.
లైట్ ఓవర్ని ఫ్లై అందరూ అది కేవ్ కదా, చాలా చీకటిగా ఉంటుంది.
మనకు లైట్ కావాలి.
ఈ దారిలో వెళ్ళాలి మనం. ఇరవై రెండో సంవత్సరం ఇరవై మూడో సంవత్సరం కార్తీక పౌర్ణమి వచ్చినప్పుడు అప్పటి నుంచి కాశీనాయన ఆశ్రమం ఇట్లాగే ఉంది. అయితే ఫారెస్ట్ వాళ్ళు కొంత పక్కనే ఉన్న గుడిసెలను వాటిని తీసేశారు. మళ్ళీ పునర్నిర్మించుకోవడం ఇవన్నీ మామూలే. ఆశ్రమంలో అయితే అన్నదానం జరుగుతుంది. ఈ ఆశ్రమం కాడి నుంచి మనం ఒక ఐదు వందల మీటర్లు వెళ్ళాలి. వెళ్తే మనకి ఉల్లెడపేటు చెప్పుకున్నాం, సరి అంటాం దాన్ని.
చెబుతున్నాడా?
దాని దగ్గర నుంచి దాని దగ్గరికి వెళ్తాం. సరే, అక్కడికి వెళ్ళంగానే మనకి కేవ్స్ యాజ్ యూజువల్.
నాకు స్టోరీ చెప్పాలండి.
కేవ్స్లో మనకి
ఏదో పేటు అంటున్నాడుగా, చూద్దాం
ఉల్లేడ అంటే పందిరి.
ఇప్పుడు ఉల్లెడ అనే పదం మనకి పందిరి నుంచి వచ్చింది. అంటే Narasimha Swamy చెంచులక్ష్మిల వివాహం జరిగిన ప్రదేశం
ఏంటది. అది
ఇదే ఉల్లెడ సరి. ఇది పేట అంటాం. ఈ ఉల్లెడ పేటు మనకి అక్కడ కేవ్లోకి వెళ్ళాలి.
ఏ సొరంగం అదా?
ఆ కేవ్లోకి వెళ్తే మనకి
అదా ఆడ ఆడ స్టెప్స్ ఉన్నాయి, దారి ఉంది.
అన్న ఇటు రండి.
ఉల్లెడ Umamaheswara స్వామి అంటే శివుడు, శివుడు మీద ఐదు పడకల నాగుపాము ఆ పందిని చూడబోతున్నాం. ఉల్లెడ చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. చూడండి ఒకసారి, ఇదే ఆ ఉల్లెడ. కాబట్టి మన అనుకున్నట్టు ఈ దేవతల వివాహం జరిగిన ప్రదేశం.
కదా బ్యాక్గ్రౌండ్
మిస్ అవుతున్నారు మీరు.
పందిరి అంటున్నారు, చూద్దాము. ఓ గ్రేట్ అండి.
Right side, right side.
అవునా?
నిజం బాసు, దీని మీద షూటింగ్ జరిగింది. లాస్ట్ ఫైటింగ్ ఉంటే వాడు అగాధం అయిపోయి చూపించారు చూసారా? నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ చెప్తాను, నీకు వచ్చింది కాదు, నేను చెప్పింది కాదు. ఏమో నాకు తెలియదు.
బా భలే ఉంది ఇక్కడ. ఇదిగోండి మన బ్యాచ్ మొత్తం. మేడం వచ్చారుగా గ్రూప్.
ఇప్పుడు మనం కేవ్లోకి వెళ్తున్నాం. ఈ కేవ్లో కార్తీక పౌర్ణమికి, ప్రతి కార్తీక పౌర్ణమికి ఐదు తలల నాగుపాము వచ్చి శివలింగానికి ప్రతిష్ఠ చేసిద్దని ఆ రోజు రాత్రి అందరూ జాగారం చేస్తూ ఉంటారు ఇక్కడ వచ్చి. కాబట్టి ఆ రోజు ఎవరు నిద్రపోరు కార్తీక పౌర్ణమి రోజు.
మా వాళ్ళందరూ అక్కడ అరుస్తున్నారు, ఎందుకంటే
ఎలుగుబంట్లు ఉంటే బయటకు వస్తాయి. ఆవు ఆవు
కేవలం ఎలుగుబంట్లు ఉంటాయని
మనం అక్కడి నుంచి నడిచి వచ్చాం.
అందరూ అరుస్తున్నారు.
ఫైటింగ్ కావాలా?
వీళ్ళు గబ్బిలాలు
ఇవి రెండు కేవ్స్ ఉంటాయి ఇట్లా.
ఇంకా రావాలి, లోపల రావాలి, ఇంటికి రావాలి.
ఏం లేదు,
ఇదేం కేవ్? కబళాలు వస్తున్నాయి.
దీంట్లోనే ఉండేది దేవుడు.
రండి.
ఏంటి రైట్ సైడ్ కేవా?
రా కత్తి కాంతారావు కేవ్ ఇది.
ఓకే లోపలికి వెళ్తున్నాం మనం.
కార్తీక్ ఒక్క నిమిషం ఉండు.
స్వామి ఉల్లెడ మల్లేశ్వరుడా వందనాలు తండ్రి, వందనాలు.
ఇక్కడ దుర్గమ్మ విగ్రహం ఉంటుంది.
దుర్గమ్మ విగ్రహం కూడా ఉంటుంది.
అబ్బాయిలు అందరూ చెప్పలు చూడు,
ఉమ్.
చెప్పలు చూడు.
ఉమ్.
గబ్బులాలు.
బిళ్ళలు బేపచ్చి ఉంటాయి.
ఇది ఇది ఇప్పుడు కిందకు పోవాలి.
ఇది కేవ్.
వేదాద్రం కొంచెం సైడ్ రండి, నేను రీల్ తీసుకుంటా.
ఓకే,
ఇది కేవ్.
ఇదా కేవు? ఇదా?
గబ్బిలాలు బాగున్నాయండి.
ఎటు వెళ్ళాలి
రైట్ సైడ్, రైట్ సైడ్ కిందికి ఉంటుంది చూడండి.
ఒక చోటే అది కాన్సన్ట్రేట్ అవుతుంది.
సురేష్?
అది ఇది చూడండి, దాని మీద ఎన్ని
మధ్యలో ఇక్కడ దేవ
Narasimha Swamy ఉన్నాడు ఇక్కడ.
అది
అవును, కొత్తగా పెట్టినారు.
కొత్తగా పెట్టారా?
సురేష్,
బ్రహ్మాండమైన సురేష్.
ఇది రైట్ సైడ్ ఈడ
ఇక్కడ ఇక్కడ
ఏది?
ఇక్కడ కింద
గుడి, ఇక్కడ గుడి, ఇది ఇది ఇక్కడ.
ఇదే?
అది గుడి వస్తాయి, వచ్చేస్తాయిలే, బయటికి వెళ్ళు.
దుర్గమ్మ.
ఓ గబ్బిలాలు.
ఏం కాదు, పాండి
వెళ్ళు,
ఓ
పాండి బాసు.
తలకాయ కిందగా ఉంచు, పట్టుకోబాకు.
ఏది ఒక్కొక్కరేనా వెళ్ళేది?
అలా కాదు, ఎదురు నుంచి వెళ్ళాలి సీను, ఈజీగా ఉంటుంది.
అట్ట కదా, ఎదురు నుంచి వెళ్ళాలి, వన్ బై వన్.
ఒక్కొక్కరేనా?
ఓకే,
దగ్గరికి వెళ్ళండి ఇంకా.
ఆ పక్కన లెఫ్ట్ సైడ్లో సందు ఉంటుంది చూడండి, టోపీ పడిపోయింది చూసుకోండి.
వెళ్ళిపోండి.
లైట్ లోపలికి తీసుకెళ్ళదు కదా.
అవసరంలా, ఇక్కడి నుంచి వేస్తున్నారు. ఒక్క ఒక పక్క
సురేష్, ఇది కొంచెం చెక్కినట్టున్నారు సురేష్.
ఏం లేదు, మనుషులు తలకాయలు తిరిగి అట్ట అయింది అది.
ఇంతే ఇంతే.
సార్ చూపించండి మేడం శివలింగం. శివలింగం మీద ఒకసారి చూడండి, పైన చూపించాను, అక్కడ చూపించాలి, ఇక్కడ చూపించాలి. ఐదు ఐదు పడగల నాగుపాము సహసిద్ధంగా ఏర్పడింది.
పడగలు, ఒక పడగ, రెండు, మూడు, నాలుగు, ఐదు.
ఐదు ఒకేసారి దాని ఫోటో. ఓకే, ఒకసారి చూపించండి. ఇది చూపించాను కదా, ఇది ఐదు పడగలు సహసిద్ధ ఏర్పడిన శివలింగం, స్వయంభులింగం. ఫోటో తీసి
అది వచ్చిన తర్వాత స్టార్ట్ చేయాలి. పెట్టలే, స్టార్ట్ చేయలే.
రావచ్చు ఇంకా.
వచ్చింది, వెళ్తానే. కార్తీ లెఫ్ట్ కొన్ని కొద్దిగా లోన్ చేస్తాను.
ఓకే.
రాలే. నేను తీస్తున్నారా?
అలా ఉంచు.
ఇంకెవరైనా వెళ్తున్నారా ఏంటి?
నాదే మేడం, తీసురండి. దీంతో మనం ఉల్లెడ ఉమామహేశ్వర స్వామి దర్శనం కూడా పూర్తయింది. ఈరోజు రాత్రికి ఇక్కడే స్టే చేసి ఉదయమే లేచి మళ్ళీ Ahobilam చేరుకొని అక్కడి నుంచి ఎవరు స్వస్థలాలకు వారు చేరుకుంటాం.
నేను తీసా తీసుకున్నారా?
ఒక నిమిషం ఉండండి.
కొంచెం జూమ్, కొంచెం జూమ్. అది అక్కర్లా, ఆహా, అంతొద్దు అంతొద్దు అసలుకి ఎక్కడ వద్దు ఇంకా. చాలు చాలు. ఇది
Narasimha Swamy చెంచులక్ష్మిల వివాహము జరిగితే దేవతలు కూడా హాజరయ్యారంట.
ఏం ఇది ఇదిగోండి, ఇదిగో ఇది
చూడండి కొన్ని మనకి ఇక్కడ
ఇదైతే నాకు నరసింహస్వామిలాగే ఉంది.
అట్లాగే శివుడు పార్వతుల యొక్క రూపాలు కూడా ఉన్నాయి. అది ఆ ఉల్లెళ్ళలో చూద్దాం.
ఇక్కడేనా ఉల్లెడు?
అది ఉల్లెళ్ళలో ఒకవైపున గోడకి శివపార్వతుల రూపాలు చూద్దాం. మళ్ళీ ఉదయం ఇంకోసారి వచ్చాం. చూడండి, ఇప్పుడే సన్ రైజ్ బాగా పడుతున్నాయి కాబట్టి మనకు బాగా కనిపిస్తుంది. నన్ను చీకట్లో ఉంది. అదే ఉల్లెడ ఉమామహేశ్వర స్వామి కేవ్.
ఏమండి గైడు వచ్చాడు మన గైడు.
రాళ్ళు గుచ్చుకుంటున్నాయండి బాబు.
మేము దానికి నీళ్ళలో కాలు పెట్టేటప్పుడు దాకా
పార్వతీ పరమేశ్వరుల రూపం ఇక్కడ ఉల్లెళ్ళలో
ఆటోమేటిక్ స్టార్ట్ అయ్యి అలా వెళ్ళిపోతుంది.
Narasimha Swamy చెంచులక్ష్ముల వివాహానికి పార్వతీ పరమేశ్వరులు కూడా.
ముంబై రిటర్న్ వెళ్ళండి, అయిపోయింది.
ఇది పందిరి
అదేమో డెకరేషన్గా చేసుకుంటారు కదా అది.
డెకరేషన్, అది లైటింగ్.
పందిరే ఇది, పందిరి.
ఇది ఇది పందిరి, ఇదేమో కళ్యాణ మంటపం,
ఇదిగోండి పార్వతీ పరమేశ్వర రూపం.
ఏది మంటపం?
అదే డెకరేషన్గా ఇది అంటే కట్ అయ్యి కట్ చేసేసారంట. అంతకుముందు ఇది మంటపంగా ఉండేది, ఇది ఆర్చి.
ఓకే, ఆర్చ్ ఇది.
అదేమో డెకరేషన్గా.
అయిందా? రండి వచ్చేసండి.
Umamaheswaram లో మనం స్టే చేసి ఉదయం మళ్ళీ ఈ ఉల్లెడ దగ్గరికి వచ్చాం. ఒకసారి ఉల్లెడలో మనకి Narasimha Swamy చెంచులక్ష్మి వివాహానికి
కార్తీక్ అటు నుంచి తీసుకురా ఇలా అటు అటు ఆ సైడ్
పార్వతీ పరమేశ్వరులు హాజరయ్యారు.
ఫోటో తీసుకున్నా.
పార్వతీ పరమేశ్వరులు కూడా వచ్చిన మన రూపం చూడొచ్చు ఇక్కడ. ఓకే, శివలింగం.
లింగం లింగం.
నా అన్ని ఆకారాలు చాలా మనం ఎట్లా అనుకుంటే ఆ విధంగా చుట్టూరు దేవతలు వచ్చారు. ఆ వివాహానికి చాలామంది హాజరయ్యారు. ఇదే ఉల్లెడ అంటే. ఉల్లెడ అంటే పెళ్ళికి వేసే పందిరి అని అర్థం. చూడండి, ఇక్కడ గతంలో ఆదిమానవుల కాలంలో కూడా ఇది కేవ్ కాబట్టి నివాసం ఉండి ఉండొచ్చు. కొన్ని గుర్తులు ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి మీరు. అది చాలా కేవ్ పైన ఉంది, ఇట్లా త్రిభుజాకారంలో చూడండి.
నిజంగా ఆదివారం ఉంది. ఇక్కడేమో తమిళ వాళ్ళు పెట్టారు. ఇక్కడ
అవును,
మలయాళం కాదు,
ఏదో ప్రాచీన భాష ఇది.
ఒడిశా కూడా కాదు, ఒడిశా కాదు, ఏది కాదు భాష అది. ఇప్పటి కాలంలో భాష కాదు. శ్రీనివాస్ గారు.
ముళ్ళు కూడా ఉన్నారు, పోతుంటారు, వస్తుంటారు. ఆ లోపల కోనేరు అది ఉన్నాయి. ఇంకా లోపల నుంచి పోవాల.
ఇంకా
కోనేరు, పూల తోట, దేవకన్యలు
అశ్వత్థామ కూడా ఉన్నాడు ఆ కేవ్లో. ఇప్పుడు ఇటు నుంచి పైకి వెళ్తాం, ఏమన్నా ఉందా దారి?
ఇటు ఉంది. ఇంకా ఇటు పోయి ఇది ఎక్కి అక్కడ గో గుహ, చిన్న గుహ ఉంది.
ఎంత దూరం పోవచ్చు?
ఆడికి పోతే ఓంకారం శబ్దం వస్తుంటారు.
ఓంకార ఓంకార శబ్దం వినపడుతుంది.
శబ్దం
ఓకే, ఆ కేవ్లో.
ఈ గుహ కాదు, ఆడిని ముందర
అదే అదే ఆ చెట్లు ఉన్నాయి.
ఆడ చెవు పెడితే ఇంకొచ్చారు. అటు ఎక్కి రావాల.